మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాలు వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మన వ్యక్తిగత జీవితంలో మన ఉద్దేశాలు కొన్నిసార్లు నెరవేర్చబడతాయి. మన కోరికలు, ఆలోచనలు సఫలీకృతమవుతాయి. కొన్నిసార్లు మనం ఊహించిన దానికి వ్యతిరేకంగా కూడా జరుగుతాయి. ఇంచుమించు ప్రతి వారి జీవితంలో, దైనందిన జీవితంలో ఇది ఎదుర్కొంటూనే ఉంటాం. మరి అలాంటప్పుడు మన జీవితంలో మన ఉద్దేశాలు సఫలం కావాలి అంటే దానికి మనం చేయాల్సిన కార్యక్రమం ఏమిటి? పరిశుద్ధ గ్రంథంలో ఒక వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను, చూడండి. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 22వ వాక్యంలో ఇలాగున రాయబడింది: ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును. విన్నారు ఈ మాట? ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును. ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న ఎడల ఉద్దేశములు దృఢపరచబడును. అంటే నీ ఉద్దేశాన్ని నీ ఒక్కడవే ఊహించుకుని దానికి మంచి చెడు తెలియకుండా నీకు నీవే సొంత నిర్ణయం చేసుకుని వెడతావు. వెళ్ళాక జరిగేది ఏమిటో తెలుసా? ఇలా జరుగుతుందని అనుకోలేదే అని అనుకుంటావు. ఇంత నష్టం వస్తుందని ఊహించలేదే అని. కనుక కుటుంబంలో నీకు ఆలోచన చెప్పే వ్యక్తులు ఉండాలి, ఉంటారు కూడా. ఆలోచనకర్తలు అంటే అర్థం ఏమిటి? నీవు పని ప్రారంభిస్తున్నావు అనుకో, సహోదరుడా నా మాట జాగ్రత్తగా వినండి. మీ ఉద్దేశాన్ని భార్యతో పంచుకుని పిల్లలతో పంచుకుంటే వాళ్ళు ఆలోచనలు, వాళ్ళ అభిప్రాయాలు తెలియచేస్తారు. వారి ఆలోచనలు, అభిప్రాయాలు విన్నాక ఒక నిర్ణయానికి వస్తే అది నీకు దీవెనకరంగా ఉంటుంది. నేను యజమానిని, నా మాటే సాగాలి, నాకంతా తెలుసు అని కానీ, మన ఇంట్లో వాళ్ళు కానీ, మన స్నేహితులు కానీ, మన గురువు కానీ, మనల్ని నడిపించే వ్యక్తుల ఆలోచన లేకుండా సొంత నిర్ణయాలు చేసుకుని వెళితే తర్వాత నష్టపోవడం జరుగుతుందిగా. అందుకే ఉద్దేశం సఫలమవటం కంటే వ్యర్థమవుతుందట. ఎందుకో ఈ మాట వింటున్నా చదువుతున్నా మనం చాలాసార్లు ఇతరులు లెక్క చేయం కదా. ఇతరుల దగ్గర ఆలోచన తీసుకోవడం అంటే తక్కువగా అంచనా వేస్తాం. ఎప్పుడు అలా ఊహించబాకు. కారణం ఏమిటో తెలుసా? ఆలోచనకర్తలు అనేక మంది ఉంటే బాగోగుల చర్చ జరిగిన తర్వాత నీకు మంచి నిర్ణయమే జరుగుద్ది. అక్కడ రాసిన మాట ఆలోచన చెప్పువారు లేని చోట అన్నాడు. రెండవది, ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న ఎడల.
అంటే నీకెవరై ఉండాలో తెలుసా? ప్రార్థనా సంబంధమైన వాక్యానుసారంగా నడిచే సహోదరి సహోదరులు ఉంటారే, ఆ పరిశుద్ధుల సహవాసంలో ఆలోచనలు ముఖ్యంగా ఉంటాయి. ఓ దైవజనుడి దగ్గరికి వెళ్ళావనుకో, ఆ దైవజనుడు ప్రార్థనాపూర్వకంగా ఆలోచన చెబుతాడు. మోకరించి ప్రార్థన చేసావనుకో, వాక్యమైన దేవుడు నీకు ఆలోచన చెబుతాడు. అట్లా ఆలోచనల ద్వారా నువ్వు నడిపించబడితే నీ మార్గం గరుకవదు, ఇరుకున పడదు, నీవు కష్టాలు పాలు కావు. అందుకని నీ జీవితంలో మొదటగా దేవుడు ఆలోచనకర్త అయి ఉండాలి. రెండవదిగా నిన్ను నడిపిస్తున్న ఆత్మీయ నాయకుడు నీకు ఆలోచనకర్త అయి ఉండాలి. మూడవది నీ కుటుంబ సభ్యులు నీకు ఆలోచనకర్త అయి ఉండాలి. అన్నిటికంటే నీ మోకాళ్ళ జీవితంతో దైవచిత్తం కొరకు కనిపెడితే వాళ్ళు ఆలోచనకర్త అయి దేవుడు మాట్లాడతారు, నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. బైబిల్లో చక్కని మాట ఉందిగా, ఆయన నాకు ఆలోచనకర్త అయి ఉండి నన్ను నడిపిస్తాడు, ఆయన తప్పకుండా నా కుడి చేయి పట్టుకుని నడిపిస్తాడు అనే మాట ఉందిగా. మరి ఈ దినాన్ని ఈ మాటలు విన్నాకైనా, కొనడానికైనా, తినడానికైనా, అమ్మడానికైనా, పంచడానికైనా, పదిలమని గూడు కట్టడానికైనా, 10 మందిలో నడవడానికైనా నీ వ్యక్తిగత జీవితంలో ఆలోచనకర్తతో నడిస్తే బాగుంటుందిగా. అందుకే దేవుడు యెషయా గ్రంథం ఏమన్నాడు తెలుసా? నేను మొదట ఉండినట్లు మీకు ఆలోచనకర్తలను ఇచ్చేదను. దేవుని సంకల్పమేగా. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం నీ ప్రయత్నాలు సఫలం కావాలని నేను కోరుకుంటున్నా. మీ ఆలోచనలు, మీ ఉద్దేశాలు నెరవేర్చబడాలని ఆశిస్తున్నా. అందుకు దేవుని వాక్యం మీతో పంచుకొనుచుండగా అది చిన్నదైనా పెద్దదైనా, వివాహ విషయమైనా, ఇంటి విషయమైనా, ఉద్యోగమైనా దేవుని దగ్గర మోకరించి ఆలోచనకర్తలతో అడుగులు వేయడం మొదలుపెట్టు. నీ కార్యం సఫలమై ఇరుకున పడకుండా, నీ ఉద్దేశాలు వ్యర్థం కాకుండా ప్రభువే రెక్కల నీడలో సమస్త జయాన్ని నీకు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. ఈ శుభవేళ నీ సన్నిధిలో ఈ విధంగా మాటలు వినడానికి అవకాశం ఇచ్చావు. కుటుంబ సభ్యులను దీవించండి, వాళ్ళకు ఆలోచనకర్తగా ఉండండి. వాళ్ళ ఉద్దేశాలు సఫలమవ్వాలి తప్ప విఫలం కాకూడదు. పిల్లల భవిష్యత్తు అయినా, చదువులైనా, వాళ్ళ పరీక్షలైనా, వివాహమైనా, వ్యాపార వ్యవసాయాలైనా దీవెనకరంగా మార్చండి. నాథుడిగా, పోషకుడిగా, సంరక్షకుడిగా ఉండి నడిపిస్తూ మేలైన మార్గంలో జీవింపజేసి నడిపించుమని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు. ఇంటికి రక్షణ భాగ్యం కలుగు చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.